ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలో గల మండల ప్రజా పరిషత్ సమావేశ భవనం నందు శుక్రవారం నాడు ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా రిసోర్స్ పర్సన్ కాంతయ్య సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకం కింద జరిగిన పనులపై సోషల్ ఆడిట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రిసోర్స్ పర్సన్ కాంతయ్య మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల పరిధిలో జరిగిన ఉపాధి హామీ పనులను తనిఖీ నిర్వహించి ఎక్కడైనా లోపాలు జరిగి ఉంటే శాఖపరమైన వివరణలు కోరుతామని తెలిపారు. అనంతరం ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 17వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు నిర్వహించే 18వ విడత సామాజిక తనిఖీలలో భాగంగా 2023-24 సంవత్సరంలో నిర్వహించిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనులను, రికార్డులను రిసోర్స్ పర్సన్స్ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పరిశీలిస్తారని, ఏదైనా లోపాలు ఉంటే వాటిపైన ఓపెన్ ఫోరంలో మండల స్థాయి సమావేశం నిర్వహించి వివరణ తీసుకుంటారని తెలిపారు. కావున పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, వెల్ఫేర్ అసిస్టెంట్స్ తనిఖీ బృందాలకు సహకరించాలని ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ ప్రతాప్, పిఆర్ఏఈ వెంకటరాముడు, ఈసీ సుబ్బన్న, అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
15 రౌండ్లు ఇప్పటికే కంప్లీట్ చేశాము. ఇది 18వ విడత. కాబట్టి ఉపాధి హామీ చట్టం 2005లో సెక్షన్ 17 ప్రకారము ప్రతి 6 నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి జరిగిన పనులపైన సామాజిక తనిఖీ అనేది నిర్వహించాలి. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా యాక్షన్ ప్లాన్ అనేది మళ్ళీ సిఆర్పి వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారము మళ్ళీ ఆడిట్ అనేది రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ సోషల్ ఆడిట్ ప్రక్రియ అనేది మీకు అందరికీ తెలిసిందే. ఒక మండలానికి ముందునే మేము ఒక నెల లేదా 15 రోజులు మళ్ళీ సంబంధించిన అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ ఈ మండలానికి వచ్చిన మొదటి రోజునే గ్రామస్థాయి కార్యకర్తలను ఎంపిక చేసుకుంటాం వార్డు సభల ద్వారా. మరి వారికి 2 లేదా 3 రోజులు ఉపాధి హామీ చట్టం పట్ల, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పట్ల, మళ్ళీ సోషల్ ప్రాసెస్ పట్ల, రికార్డు వెరిఫికేషన్ పట్ల వారికి పూర్తి స్థాయిలో శిక్షణ అనేది ఇచ్చిన తదుపరి మళ్ళీ టీంలుగా ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఈరోజు ఈ విధంగా సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది.
కోరుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఈఓఆర్డి గారు చెప్పి ఉన్నారు మీ అందరికీ. 23వ తారీఖు ఆగస్టు 23 ఈ సంవత్సరానికి సంబంధించి ఎన్ఆర్జీఎస్ పథకం కింద, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలు నిర్వహించి పనులను గుర్తించవలసి సర్పంచుల ఆధ్వర్యంలో పనులను గుర్తించి మీ గ్రామాలకు సంబంధించినటువంటి పనులు ఏవేవి అవసరం ఉన్నాయి, అక్కడ ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో ఏ పనులు కావాలి మున్నగినన్ని కూడా గుర్తించి మీరు అక్కడ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ తీసుకున్నట్టు, అదేవిధంగా గ్రామ సభ నిర్వహించవలసి.
రుద్రవరం మండలంకు సంబంధించి 18వ విడత సామాజిక తనిఖీ కార్యక్రమం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈ నెల 17వ తారీఖు నుంచి 25 వరకు చేపట్టడం జరుగుతుంది. ఎస్ఆర్పీలు మరియు డిఆర్పీలు మండలంకు రావడం జరిగింది. వీరందరూ కలిసి గ్రామాలలో టీమ్స్గా ఏర్పడి ఈ యొక్క 18 నుంచి 25 వరకు గ్రామంలో 2023 ఏప్రిల్ నెల నుండి 2024 మార్చి నెల వరకు జరిగినటువంటి వివిధ రకాల పనులకు సంబంధించి రికార్డులను, అదేవిధంగా ఫీల్డ్లో వర్క్స్ను కూడా అన్నీ పరిశీలించడము జరుగుతుంది. ఈ విధంగా సామాజిక తనిఖీ బృందం వారి చేత మండలంలోని వివిధ గ్రామాలలో ఈ చేయబడినటువంటి వర్క్స్ను అన్నీ కూడా వాళ్ళు సామాజిక తనిఖీ బృందం వారు తనిఖీ చేయడము జరుగుతుంది. అదేవిధంగా ఓపెన్ ఫోరంలో ఈ యొక్క లోపాలను మండలంలో నిర్వహించే ఈ యొక్క ఓపెన్ ఫోరంలో ఈ వాళ్ళ యొక్క ఏవైతే గుర్తించబడిన సమస్యలు కానీ వాళ్ళ యొక్క నివేదికలు కూడా మండలంలో నిర్వహించబడే ఈ యొక్క ఓపెన్ ఫోరంలో తెలియజేయడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం.